Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి మొట్టమొదటిసారిగా రైతులకైతే రైతు భరోసా ఇవ్వడానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఆదివారం కావడంతో రేపు సోమవారం రోజు నుంచి మన తెలంగాణలో ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయంటే, అలాగే ఈసారి కౌలు రైతులకు ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఎంతవరకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే వానాకాలం సంబంధించిన డబ్బులు ఏమైనాయి, మళ్ళీ యాసంగి పంటకు మాత్రం ఇస్తా అని చెప్పారు కదా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, మిగతా వాటి పరిస్థితి ఏంటంటే చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే అన్ని విషయాలు పాయింట్ టు పాయింట్ అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరైతే జస్ట్ ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమంది అయితే వస్తుంది అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా? సో వీడియోని మాత్రం లైక్ చేయకపోతే లైక్ చేసి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం 2025లోనే జనవరి 26వ తారీఖున ప్రారంభించడం అయితే జరిగిందండి. ప్రారంభించిన రోజున మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు 1 లక్ష అంటే 1,50,00,000 ఎకరాలకి సాగు చేసే భూమికి రైతు భరోసా అందించడం అయితే జరుగుతుందని అదే రోజున మనకైతే మాట ఇచ్చారు. మాట ఇచ్చిన తర్వాత మన తెలంగాణలో రైతులకైతే 27వ తారీఖు నుంచి డబ్బులు అయితే పడడం అయితే జరిగిందండి. 27వ తారీఖున 1,80,000 మంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున మనకైతే జమ చేశారు. కాకపోతే మనకి దురదృష్టం ఏంటంటే గతంలో మనకి 7,500 రూపాయలు చెప్పారు కదా ఒక పంటకి, ఇప్పుడు మాత్రం 6,000 రూపాయలు అయితే ఇస్తున్నారండి. ఆర్థిక ఇబ్బంది ఉండడంతో మనకైతే డబ్బులు అయితే ఒక 3,000 రూపాయలు సంవత్సరానికి తగ్గించడం జరిగింది. అంటే ఒక పంటకి 1,500 రూపాయలు మాత్రం తగ్గించారండి. సో ఏదైనా సరే మన ప్రభుత్వం నుంచి ఆర్థికంగా సాయంగా అందుతుందంటే గత ప్రభుత్వం నుంచి హామీగా అనుకోవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వం దీనికైతే మొదలుపెట్టింది కాబట్టి అదే విధంగా ఈసారి కూడా ప్రభుత్వం హామీతో పాటు దాని అయితే కంటిన్యూ అయితే చేస్తుంది. కాకపోతే డబ్బులు అయితే పెంచడం అయితే జరిగిందండి. సో ఈ ఆలోచన వచ్చింది సీఎంగా గతంలో వచ్చేసి కేసీఆర్ గారు ఉన్నప్పుడు, దాని తర్వాత సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడైతే ఉన్నారు. కాబట్టి మనకి డబ్బులు మాత్రం ఏ తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది చాలా అంటే చాలా తక్కువ అయితే రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో కేవలం 4,000 కోట్ల రూపాయలు మాత్రమే రైతుల ఖాతాలో జమ చేశారు. మిగతా రైతులకైతే జమ చేయలేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే మండిపడుతున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా అందరికీ వస్తాయనుకున్నారు, కానీ మనకి ఏదైతే మార్చి 31 తారీఖు వరకు అయితే అన్నారో 31 కాస్త ఏప్రిల్ వచ్చింది. ఏప్రిల్ తర్వాత ఇప్పుడు మే కూడా వచ్చినా సరే మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదండి. మళ్ళీ రేపు సోమవారం రోజు నుంచి కొత్తగా 5 ఎకరాల నుంచి 6 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే వస్తున్నాయి అని మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. అలాగే కౌలు రైతులకు వచ్చే యాసంగి పంట కాకుండా మనకి ఇది అయిపోయింది కాబట్టి వచ్చే ఏదైతే వానాకాలం అయితే ఉందో అప్పటి నుంచి డబ్బులు అయితే వస్తాయని మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే ఇప్పటి నుంచి అందరికీ డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.